ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి! ఆటో కార్మికుల ఐక్యత! సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు చేసిన హామీలను, ఆయన చేసిన వాగ్దానాలను, మేనిఫెస్టోలో ఏర్పాటు చేసినటువంటి ఆటో కార్మికుల వాగ్దానాలను, నెలకు సంవత్సరానికి 12,000 రూపాయలను. మొహమ్మద్ నాదర్ అలీ మిర్జా నా పేరు. స్టేట్ జనరల్ సెక్రటరీ నేను, PRTU auto union, Telangana auto motor trade union. అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి 14 నెలలు అయింది. మన 2023, 24లో, 23 డిసెంబర్ నాడు, డిసెంబర్లో ఆయన తెలంగాణలో రెండవ ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పాటు చేసి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా హైకమాండ్ మెప్పు పొందేటందుకు మరి ఫ్రీ బస్సు మహాలక్ష్మి పథకాన్ని సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా తీసుకొచ్చి మా ఆటో కార్మికుల యొక్క నడ్డి విరచడం జరిగింది. మా ఆటో కార్మికుల పొట్ట కొట్టడం జరిగింది. ఆయన వల్ల మేము రోజు 1000 రూపాయలు దొరుకునేటటువంటి వాళ్ళము నేడు 200 రూపాయలు కూడా మాకు రావడం చాలా కష్టమైపోయింది. మా బతుకు తెరువు మీద, మా పొట్ట మీద కొట్టారు కాబట్టి ఆయన అమలు చేస్తానన్న హామీలను గత నెల మన డిసెంబర్ 7వ తారీఖు నాడు మేము రాష్ట్ర వ్యాప్త ధర్నాకు పిలుపునిచ్చినాం. రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారు మా జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళందరినీ పిలిపించి కూనంనేని సాంబశివరావు గారిని మరియు ఎమ్మెల్సీ కోదండరామరెడ్డి గారిని పెట్టి వారి సమక్షంలో చర్చలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. నేటి వరకు కూడా వాళ్ళని పిలిపిస్తలేరు. మాకు ఇస్తానన్నటువంటి హామీలు, ఇచ్చిన హామీని అమలు చేయట్లేరు, నెరవేర్చట్లేరు. కాబట్టి మేము ఈరోజు ఆయన దిష్టిబొమ్మ దహన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చినాము. ఆ సందర్భంగా MIRYALAGUDAలో ఇక్కడ మేము దిష్టిబొమ్మ దహన కార్యక్రమానికి వస్తే పోలీసు వాళ్ళు మమ్మల్ని అడ్డుపరచడం జరిగింది. పోలీసు వాళ్ళు మమ్మల్ని అడ్డుకొని మాకు ప్రొటెస్ట్ చేయడం కూడా ఈ దేశంలో కరువైపోయింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనీసం మాకున్న బాధల్ని చెప్పుకునేందుకు కూడా సమయాన్ని ఇవ్వట్లేదు. మాకు ఉన్నటువంటి బాధల్ని మాకు మీరు ఇస్తానన్న హామీల్ని నెరవేర్చలేదు కాబట్టి మాకు ప్రొటెక్షన్ చేసుకునేందుకు కన్నా సమయం ఇచ్చేటట్టు లేదు. పోలీసు వాళ్ళు మరి ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు. మరి ఈ పోలీసు వాళ్ళంతా మేము కట్టేటటువంటి ట్యాక్సుల మీద, మరి మేము కట్టేటటువంటి అన్ని రకాల పన్నుల మీద జీవిస్తున్నారు. శాలరీ తీసుకుంటా ప్రభుత్వం వాళ్ళ పని చేస్తారు, ప్రజలకు పని చేయడం మానేసారు ఈ పోలీసు వ్యవస్థ.
మొత్తం చిన్న భిన్నం చేసారు. టోటల్ వ్యవస్థ అంతా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక భ్రష్టు పట్టిపోయింది. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలోనికి, పాతకాలంలోకి తీసుకెళ్తున్నారు. ఇటు రైతన్నల చావులు, మా ఆటో కార్మికుల చావులు, నేటికి 110 చావులు అయినాయి. ఈ ఆటో కార్మికులందరికీ చనిపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవాలి. 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. సంవత్సరానికి 12,000 ఇస్తామన్న మేనిఫెస్టో హామీని అమలు చేయాలి. మరియు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తున్నారు, అది ఏర్పాటు చేయాలి. మీ వల్ల, మీ ఫ్రీ బస్సు మహాలక్ష్మి పథకం వల్ల మేము నష్టపోతున్నాం కాబట్టి మాకు నష్టపరిహారం నెలకు 10,000 రూపాయలు కల్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి 14 నెలల ముఖ్యమంత్రి పదవి అయిన కాలం నుంచి ఈ రోజు వరకు అతను ఏదైతే ప్రజలకు పథకాలు ఇస్తా అని చెప్పేసి అధికారం ఎక్కిండో ఈ రోజు వరకు కూడా ఒక్క పథకం కూడా అమలు చేయకపోగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష 2 లక్షల మంది ఆటో కార్మికుల యొక్క పొట్టని కొట్టి వారి ఆత్మహత్యలకు కారణమైండు. ఈరోజు అతను అధికారం రావడానికి ముందల మహిళలకు, ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని ఆడవాళ్ళ ఓట్లు వేయించుకున్నాడు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు, ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇప్పటివరకు రైతులకు రైతు బంధు పథకం ఇవ్వలేదు. వికలాంగులకు 3,000 ఉంటే 6,000 రూపాయలు ఇస్తానట్టు ఇవ్వలేదు. వృద్ధులకు 2,000 ఉంటే 4,000 ఇస్తానట్టు ఏది ఇవ్వలేదు. ఒక్క పథకం కూడా అమలు చేయకుండా, ఏ పథకం అమలు చేయకపోతే చేయకపోయిండు, కానీ మహాలక్ష్మి పథకం పెట్టి మాత్రం ముఖ్యంగా రెక్కాడితే డొక్కాడని కడు పేదరికం ఉన్నటువంటి ఆటో కార్మికులు ఫైనాన్స్ తెచ్చుకొని 10,000 కట్టి ఫైనాన్స్ తెచ్చుకొని ఆటో నడిపించుకొని కుటుంబాన్ని పోషించుకుందాం అనుకుంటే ఈరోజు ఆ కార్మికులే ఆత్మహత్యలకు గురవుతున్నారు. ఈ విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది, కానీ వీళ్ళు ఏం చేస్తారులే అని చెప్పేసి అని ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఆటో కార్మికులు ఈ రోజు నుంచి మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం ఏంటంటే, ఈ రోజు నుంచి ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు, అదేవిధంగా దిష్టిబొమ్మ దహనం కేసులు, అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలు ఆటో కార్మికులతోటే స్టార్ట్ అయ్యి ఆటో కార్మికులతోటే పతనమయ్యేటువంటి పరిస్థితి ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డికి వచ్చింది. కాబట్టి కార్మిక కర్షకుల పట్ల కొట్టేటువంటి ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలి. అదేవిధంగా ఆటో కార్మికులకు కావచ్చు సంక్షేమ బోర్డు కానీ అమలు పరచాలి. అదేవిధంగా ఏ అయితే పథకాలు ఇస్తానో ఆ పథకాలన్నీ కూడా అమలు పరచని పరిస్థితుల్లో రేపటి నుంచి బీఆర్టీయూ ఏదైతే భారతీయ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ కార్మిక సంఘం ఉందో రాష్ట్ర ఉపాధ్యక్షునిగా అల్టిమేటం జారీ చేస్తున్నాం. వాళ్ళకు రేపటి నుంచి కార్మికుల యొక్క దమ్ము ఏందో, కార్మికుల యొక్క శక్తి ఏందో చూపించి ఈ రాష్ట్రాన్ని పతనమయ్యే వరకు కూడా మా శక్తి వంచన కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.